Netflix మరో రొమాంటిక్ వెబ్ సిరీస్తో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. The Royals టైటిల్తో తెరకెక్కుతోన్న సిరీస్లో Bhumi Pednekar, Ishan Khatter, జీనమ్ ఆమన్, Nora Fatehi సహా పలువురు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలతో కంటెంట్ ఎలా ఉంటుందన్నది అర్థమవుతుంది. ఇదొక మోర్పురు రాయల్ కుటుంబం చుట్టూ తిరిగే కథ. అప్పటి రాచరికాన్ని, విలాసవంతమైన జీవితాన్ని ఈ కాలంలో కొనసాగించి అప్పులు పాలయ్యే ఓ రాజ కుటుంబ కథే the Royals series. మోర్పూరు సామ్రాజ్య వారసుడిగా Ishan Khatter, జీవితంలో ఎదగాలనే అమ్మాయిగా Bhumi Pednekar పాత్రలు ట్రైలర్లో ఇంట్రెస్టింగ్ మలిచారు. కుప్పకూలిపోతున్న సామ్రాజ్యాన్ని భూమి నిలబెట్టే ప్రయత్నం ఎలా చేసింది? అవిరాజ్, సోఫియా పాత్రల నేపథ్యం ఆసక్తికరంగా ఉంది. ఇప్పటికే రిలీజైన ప్రచార చిత్రాలకు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇదంతా పక్కన బెడితే Ishan Khatter, Bhumi Pednekar మధ్య రొమాంటిక్ ఇంటిమేట్ సన్నివేశాలు సిరీస్ ని ఊపేసేలా కనిపిస్తున్నాయి. ఇద్దరి మధ్య న్యూడ్ సన్నివేశాలున్నట్లు తెలుస్తోంది. ఇంటిమేట్ సన్నివేశాల్లో Bhumi Pednekar ఏ రేంజ్ పెర్ఫార్మెన్స్ ఇస్తుందో చెప్పాల్సిన పనిలేదు. లస్ట్ సిరీస్లోనే తానేంటో ప్రూవ్ చేసింది. ఈ నేపథ్యంలో The Royals పై ఆసక్తి అంతకంతకు పెరిగిపోతుంది. ఇంటిమేట్ సన్నివేశాల కోసం Ishan Khatter, Bhumi Pednekar కొన్ని వర్క్ షాప్స్లో కూడా పాల్గొన్నారు. ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడానికి ఈ వర్క్ షాపులు ఎంతగానో సహకరించినట్లు భూమి తెలిపింది. ఇదే సమయంలో కొన్ని సెంటిమెంట్లు కూడా ఈ సిరీస్ను గట్టెక్కిస్తాయా అన్న ఆందోళన వెంటాడుతుంది. సోనం కపూర్, ఖూబ్సూరత్ నటించిన classic rich meets middle class love స్టోరీలను trailer గుర్తు చేస్తుంది. మరో TV series Kul, the legacy of the risings వంటి వాటిని గుర్తు చేస్తుంది. ఈ రెండు సిరీస్లు అప్పట్లో పెద్దగా సక్సెస్ అవ్వలేదు. ఈ నేపథ్యంలో The Royals ఎలాంటి రిజల్ట్ సాధిస్తుంది అన్న దానిపై సస్పెన్స్గా మారింది.